ఓరి, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. జస్ట్ మిస్. నీళ్ళు. ఓరే రే. ఓరా,
మామ, మనం జల్లల వేటకు వచ్చితిమి. చూసుకోవచ్చు అక్కడ ఎంతమంది ఉన్నారు, కుప్పలు కుప్పలుగా ఉన్నారు.
మళ్ళీ ఇదే లొకేషన్కి అయితే మళ్ళీ వచ్చినాం మామ. ఈసారి అయితే మా అన్నయ్య కొడుకుని అయితే తీసుకొచ్చాము. కిందసారి ముగ్గురమే వచ్చాం కదా, వర్షంలో తడుచుకుంటూ ఇదే లొకేషన్లో చేపలు పట్టాము. అప్పటికంటే ఇప్పుడు నీరు అయితే చాలా పెరిగిపోయింది మామ. చూసుకోవచ్చు, ఎటు చూసినా నీరేని. అప్పటికంటే ఇప్పుడు జనాలు కూడా చాలా మంది ఉన్నారు. ఎటు చూసినా ఎక్కడో ఒక దగ్గర చేపలు పడుతూనే ఉన్నారు. మేమైతే ముందు అయితే మంచి స్పాట్ అయితే చూసుకుంటున్నాము. ఈ స్పాట్ అయితే కొద్దిగా నీరు ఎక్కువ ఉంది, చేపలు ఉన్నట్టు ఉన్నాయి అని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. చూడండి మామ ఎంతమంది ఉన్నారో, గట్ల మీద మొత్తం కాసేసి ఉన్నారు. అసలు ఎక్కడ గ్యాప్ కూడా లేదు. ఇంతకు ముందు అయితే ఒక్కొక్కరు 5 6 కేజీలు అయితే చేపలు అయితే తీసుకెళ్లారు మామ. మనకెన్ని దొరుకుతాయో లాస్ట్ లో పెడతాను చూడండి మామ, స్కిప్ చేయకుండా.
అన్ని చేపలు ఏమో తెలియదు కానీ మామ, ఈ జల్లల వేట మాత్రం వేరే లెవెల్ అయితే అనిపిస్తుంది మామ నాకైతే. ఎందుకంటే ఎక్కువ టైం కూడా పట్టదు చేపలు పట్టడానికి. మనం ఎర వేసిన 2 నిమిషాల్లోనూ అయితే ఖచ్చితంగా వచ్చి ఏదో ఒకటి లాగుతూనే ఉంటది, దొరుకుతూనే ఉంటది.
ఓరు, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. జస్ట్ మిస్, నీళ్ళు పడింది. దొరికినట్టు. అమ్మా, మళ్ళీ వెళ్ళిపోదాం. ఎట్లాంటి జల్లలు దొరుకుతాయి, కిక్కే వేరప్ప.
మామ స్టార్టింగ్లో అయితే బాగానే దొరికాయి, దాని తర్వాత దొరకడం మానేసి అలాగని చెప్పి మనమైతే ప్లేస్ మార్చేసాము. ఇక్కడ ఏమైనా దొరుకుతాయో లేదా చూడాలి. ఏం దొరుకుతాయి మీకు చూపిస్తాను చూడండి.
ఎత్తురా, ఎత్తురా అన్న, ఎత్తురా, చూపించరా, చూపించే. హే, ఆగు, ఆగు.
మామ మన గేలంకరణ ఇట్లా నీటిలో చేస్తే జల్లలు పడతాయని ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి మామ. మా సైడ్ అయితే చాలా మంది అట్లానే చేస్తారు, అలాగే చేపలు కూడా దొరుకుతాయి.
రీసౌండ్ వచ్చిందే. తీరా, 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 చేప తీరా.
ఇలాంటి సిట్టి సిట్టి జల్లలు పడితే ఆ కిక్కే వేరు మామ. ఏదే చేప?
మామ మీరు గేలానికి పడే చేపలు ఏ సైజు చేపలు చూసి ఉంటారు చెప్పండి. మా ఫ్రెండ్ గారు పట్టిన చేప మాత్రం చాలా బాగుంది, చాలా పెద్దది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇది ఏం చేప కామెంట్ అయితే చేయండి.
మామ గేలాంకి మా వాడు గేలాంకి పడింది చేప. ఇది ఎలా పడింది అనేది చూడండి. అసలు ఫోకస్ కూడా అవట్లేదు, గేల ముళ్ళు అంత ఉన్నది.
మామ మన టైం బాగోలేదు అనుకుంటా. ఈ లొకేషన్ దగ్గరకు వచ్చినా ఇక్కడైతే అన్ని చిన్న చిన్న చేపలు అయితే పడుతున్నాయి. అందు గురించే వేరే లొకేషన్ దగ్గరికి అయితే మళ్ళీ వచ్చాము. ఇక్కడేం చేపలు దొరికాయో చూపిస్తాను చూడండి.
లాగరా ఓరా రే, అంత నీరు ఉన్నాయా?
ఇక్కడికి వచ్చిన వేళ విశేషం మాత్రం చాలా బాగుంది మామ. మా అన్నయ్య కొడుకు ఎప్పుడు చేపలు చూడడం తప్ప పట్టడం అయితే చేయలేదు. అలాంటోడు ఈ రోజు ఒక చేపను పట్టేశాడు. వాడు ఆనందం చూడండి ఎట్లా ఉందో.
మా పిల్లడు ఒకటి పడేశాడు. ఏమి పట్టావు? జల్లకి ముళ్ళు ఉంటాయని తెలియదా? జల్లకి ముళ్ళు ఉంటాయని తెలియదా? ముళ్ళు వస్తుంది కానీ సలుపు కదా.
మరి ఏం చేయలేము.
ఇంక మినిమం ఒక గంట సేపు తప్పదు.
ఏం నవ్వుదెంకొచ్చు ఇందాక నాకు
మా అన్నయ్య కొడుకు చేప బయటకు తీస్తే చేప మిస్ అయిపోగలదు అనేసి కంగారులో అయితే పట్టేశాడు మామ, అన్ని చేపలు పట్టినట్టు. కాకపోతే దానికి ముళ్ళు ఉన్నాయి కదా, గుచ్చేసింది కదా, వాడు బాధ చూడండి ఎట్లా ఉందో. దాంతో పాటు మా ఫ్రెండ్ గాడు అయితే అదే పనిగా అయితే వాడు దుక్కు చూసి నవ్వుతున్నాడు. పాపము వాడికి ఇంకా బాధ వేస్తుంది అనుకుంటా.
జల్ల గుస్తుంది అని తెలియదురా నీకు?
ఆడికి ఇందాకలా ఎవరిని చెప్పాను, సైడ్కి 2 ముళ్ళు మీదకి ఒక ముళ్ళు రా, పట్టుకున్నప్పుడు 2 ఏళ్ళు.
అట్లేదు. ఇదేనే ఏటే కొంప తీసి చిన్న లింగిడి జింగిడి.
ఈ లొకేషన్ లో అయితే చేపలు అయితే బీభత్సంగా ఉన్నాయి, చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. కానీ మేము కేవలం జల్లలు పడడానికి అయితే వచ్చామమ్మ. ఈ లొకేషన్ చాలా మంది అడుగుతున్నారు. ఇదే సొన్నాపురం రోడ్డు, లక్ష్మీపురం విలేజ్ అన్నమాట.
ముళ్ళు ఉంటాయని తెలుసు,
విలేజ్ పక్కన అయితే ఈ గడ్డ అయితే ఉంటది, ఎవరైనా పట్టుకోవచ్చు మామ.
ముళ్ళు గుచ్చే కానీ ఇలా దొలపతాడికి వెళ్ళి ఎంత మీదకి.
లవ్ ఆపుతుండే లవ్ దగ్గర వస్తుంది.
మా వాడు తీస్తాడు చూడండి. మా వాడు ఒక చిన్న చేప పడ్డాడు.
ఏట్రా ఏటా వెళ్తాడా?
బాగా ఫ్రై అయినాయి.
లేకరా.
వెళ్ళిపోయింది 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 వెళ్ళిపోయింది. మళ్ళీ నేను మరి
నేను మరి
ఈ బాబా ఈడికే కదా ఫస్ట్ జల్ల వెలుగు పట్టాడు. అదో వాళ్ళు చేసిన తెలుసు నాకు ఇప్పుడు వరకు. అందుకని తెలుసురా.
మామ మనమైతే ఈ లొకేషన్కి రావడం రెండోసారి మామ. ఫస్ట్ టైం వచ్చాము, వర్షంలో తడుచుకుంటూ చేపలు పట్టాము. దానికి రెస్పాన్స్ అనేది చాలా బాగా చేశారు. అదేవిధంగా ఈ వీడియోకి సపోర్ట్ చేస్తారనుకుంటూ మళ్ళీ వచ్చాము మామ ఎక్కడికైతే. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కంపల్సరీ వేసుకోండి మామ. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే కంటిన్యూ ఇన్ని చేపలు పడతా. మా ఫ్రెండ్ గారు చూడండి, అప్పుడు ఎప్పుడో ఒక చేప పట్టాడు, మళ్ళీ ఇప్పుడైతే ఒక చేప పట్టుకొని వస్తాడు. ఇంకా మా ఫ్రెండ్ గారి కంటే మా అన్నయ్య కొడుకే బాగు, ఒకటో రెండో చేపలు ఎక్కువే తీసి ఉంటాడు మా ఫ్రెండ్ గారి కంటే.
లాగు లాగు
గుమాయించిపోయింది లాగుని లాగుడికి.
రా పట్టుకోండి రా.
మామ ఈ చేపల్లో ఏముందో తెలియదు కానీ మామ పొద్దున్న 10కి అయితే వచ్చాము. ఇప్పుడు అయితే సాయంత్రం 5 అయితే అవుతుంది. మధ్యాహ్నం భోజనం కూడా లేదు మామ. మాకే కాదు, ఆ పిల్లలు మాతో వచ్చిన పిల్లలకు కూడా భోజనాలు లేవు. అంత సరదా మీద అయితే చేపలు పట్టుకుంటూ ఉండిపోయాము. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరిపోము. లాస్ట్ ఎర్ర అయితే ఉంది మామ, అదైతే చేపలకి వేస్తే ఒక జల్ల అయితే దొరికింది. మాకైతే ఇన్ని చేపలు అయితే దొరికాయి. ఇవైతే మొత్తం ఇంటికి తీసుకెళ్లి చూపిస్తాను మామ ఎన్ని పడ్డాయో ఏంటో అనేసి.
ఫైనల్గా మనకు దొరికిన చేపలు కెమెరామెన్ ఎవరు లేక ఇన్ని చేపలు పట్టినా సరే వీడియో తీయలేకపోయినా చూసుకోవచ్చు.
మామ, మనం చేసే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే వేసుకోండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు tata, bye bye, see you మామ.
చూడండి ఎంత ఉందో ఒక్కొక్క జల్ల. లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఇవైతే గివే వేస్తాను నెక్స్ట్.